Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ వృద్ధమైన భావామర్దలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం పది. సిస్టర్ వచ్చి శైలేంద్రని చూసి, సార్ మీ అమ్మగారు మిమ్మల్ని చూడాలంటున్నారు అంది. శైలేంద్ర పరుగులాంటి నడకతో ఐసీయూలో ఉన్న వసుంధరాదేవి దగ్గరికి వచ్చి అమ్మా అన్నాడు. ఆమెను అలా చూడగానే బాధతో అతని గొంతు పట్టేసింది. మగతగా పడుకొని ఉన్న ఆమె మెల్లిగా కళ్ళు తెరిచి, వచ్చావా శైలు? శార్దూ వచ్చాడా? ఏడి వాడెక్కడా? ప్రాణాలన్నీ వాడి మీద పెట్టుకున్నట్టు మెల్లగా తల తిప్పి అటూ ఇటూ చూసింది. వాడు ఈ రోజు రాత్రికి బయలుదేరి రేపటి వరకు వచ్చేస్తాడు అమ్మా ప్రేమగా ఆమె తల నిమిరాడు. అయితే వాడు వచ్చేటప్పుడు జానుని కూడా తీసుకుని రమ్మని చెప్పు, నాకు దాన్ని చూడాలని ఉందిరా అంది. ఆమె కళ్ళల్లో జానుని చూడాలి అన్న ఆరాటం స్పష్టంగా కనిపించింది అతనికి. అమ్మా, జాను ఎక్కడుందో మనకు తెలియదు కదా, అలాంటిది తీసుకుని రమ్మని వాడికి ఎలా చెప్పను? చెప్పినా వాడెలా తీసుకొని వస్తాడు? అది ఎక్కడ ఉందో ఎలా ఉందో ఎంత ప్రయత్నించినా దాని అడ్రస్ దొరకడం లేదు. అయినా నువ్వు చెప్పావు కదా, నేను ప్రయత్నిస్తాను. దాని గురించి ఏమీ ఆలోచించకుండా విశ్రాంతి తీసుకో అన్న అతడు తన తల్లి పరిస్థితిని తలుచుకొని బాధపడ్డాడు. అది ఎక్కడుందో నాకు తెలుసు అంది. ఆమె చాలా చిన్న గొంతుతో మాట్లాడేసరికి శైలేంద్రకి సరిగ్గా వినిపించక ఏమీ అర్థం కాలేదు అతనికి. నాకు వినిపించలేదు అని సైగతో చెప్పిన అతడు ఆమె మీదికి వంగి ఆమె పెదాల దగ్గర తన చెవిని ఉంచాడు. జాను ఎక్కడుందో నాకు తెలుసు. నా ఫోన్లో వార్డ్ ఫైల్లో దాని అడ్రస్ ఇంకా ఫోన్ నెంబర్ ఉంది అన్న ఆమె నీరసంతో అంతకు మించి మాట్లాడలేక మౌనం వహించింది. అమ్మా, నువ్వు చెప్పేది నిజమా? తెల్లబోయిన శైలేంద్ర ఆమె వైపు ఆశ్చర్యంతో చూశాడు. ఆమె కనురెప్పలు మూసి తెరిచింది. అమ్మా, ఇన్నాళ్ళు జాను ఎక్కడుందో తెలిసి కూడా మాకెందుకు చెప్పలేదు? పైగా జాను ఎక్కడుందో తెలుసుకోవాలని ఆరాటపడుతున్న శార్దుని చూసి కూడా అలా ఎలా ఉండగలిగావ్? బాధతో పాటు కించెత్తు విస్మయం అతని గొంతులో తొంగిచూసింది. ఆమె సమాధానం చెప్పలేదు. కానీ జీవంలేని నవ్వు నవ్వింది. జానుని అర్జెంటుగా పిలిపించమని చేతి సైగతో చెప్పింది. సరే సరే, నువ్వు టెన్షన్ పడకు. ఈ విషయం నేను ఇప్పుడే శార్దూకి ఫోన్ చేసి చెప్తాను. ఎలాగైనా జానుని తీసుకొని రమ్మంటాను అని అక్కడి నుండి వడివడిగా బయటికి వచ్చాడు శైలేంద్ర. పనిమనిషి మంజుకి ఫోన్ చేసి, డ్రైవర్ వస్తున్నాడు, అతనికి అమ్మ ఫోన్ ఇచ్చి పంపించు అన్నాడు. కాసేపటికి డ్రైవర్ వెళ్ళి వసుంధరాదేవి ఫోన్ తీసుకొని వచ్చి శైలేంద్రకు ఇచ్చాడు. శైలేంద్ర అందులో ఉన్న జాను అడ్రస్ని ఆమె ఫోన్ నెంబర్ని శార్దూకి వాట్సాప్లో పెట్టి అతనికి కాల్ కలిపాడు.
ఏంటి నాన్నా ఇంత రాత్రివేళ కాల్ చేశారు? ఇంకా పడుకోలేదా? ఇక్కడి విషయాలేమీ తెలియని శార్దూల్ తండ్రితో అన్నాడు. లేదురా శార్దూ, నానమ్మకు ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. తను నిన్ను జానుని చూడాలని కలవరిస్తోంది. నీకు ఈ రాత్రికి ఫ్లైట్ ఉంది కాబట్టి నువ్వు ఎలాగూ బయల్దేరి వస్తావని తెలుసు. కానీ నీతోపాటుగా జానుని కూడా తీసుకురమ్మని నానమ్మ చెప్పింది. తను డల్లాసులోనే ఉందని తను చెప్పడం ద్వారా నాకిప్పుడే తెలిసింది. అందుకే అడ్రస్, ఫోన్ నెంబర్ వాట్సాప్లో పెట్టాను. తనను కలిసి విషయం చెప్పి నీతో పాటుగా తీసుకొనిరా అన్నాడు. విషయం తెలుసుకుని కంగారుపడిన శార్దూ. నాన్నా, నానమ్మ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? సీరియస్ అయితే కాదు కదా? ఆర్ద్రతతో అడిగాడు. తన ఆరోగ్యం ఏమీ బాగోలేదురా. అందుకే మీరు త్వరగా వచ్చేయండి. అంతకు మించి ఏమీ చెప్పలేక కాల్ కట్ చేశాడు శైలేంద్ర. నేను వచ్చేటప్పుడు నానమ్మ ఎంతో ఆరోగ్యంగా ఉంది. ఇంతలోనే ఏమైంది? రెండు రోజుల క్రితం అమ్మతో మాట్లాడినప్పుడు కూడా తను బాగానే ఉందని చెప్పింది. ఇంతలోనే ఇలా ఎలా? మనసులో వాపోయిన అతడు ఏమిటో పెద్ద వయసు వచ్చాక ఏ నిమిషానికి ఏం జరుగుతుందో చెప్పలేం కదా అనుకున్నాడు. కాసేపు అతనికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆలోచిస్తూ దిగులుగా కూర్చున్నాడు. ఇంతలో మీటింగ్ ముగించుకుని వచ్చింది జహ్నవి. డల్ గా కూర్చొని ఉన్న శార్దూని చూసి ఏంటి బావా డల్ గా ఉన్నావ్? చిరాగ్ నిన్ను బాగా సతాయించాడా? వాడెక్కడ కనిపించడం లేదు? ఇంట్లోకి రాగానే అడిగింది ఆమె. వాడేమీ అల్లరి చెయ్యలేదు. నన్ను ఇబ్బంది పెట్టలేదు. వాడింతవరకు కార్టూన్ చూస్తూ ఇప్పుడే నిద్రపోయాడు అని సోఫాలో పడుకొని ఉన్న చిరాగుని చూపించాడు. మరి నువ్వెందుకు డల్ గా ఉన్నావ్? అన్న ఆమె ఫ్రిజ్ లో నుండి వాటర్ బాటిల్ తీసుకుని మంచినీళ్లు తాగింది. నానమ్మకి ఆరోగ్యం బాగోలేదట. హాస్పిటల్లో ఉండి నిన్ను చూడాలని కలవరిస్తోందట. నిన్ను తీసుకురమ్మని ఇప్పుడే నాన్న ఫోన్ చేసి చెప్పారు విచారంగా చెప్పిన అతనికి. అతని బుర్రలో ఏదో ఫ్లాష్ అయి అనుమానం మొలకెత్తింది. అవునూ నువ్విక్కడ ఉన్నట్టు నానమ్మకెలా తెలుసు? అనుమానంతో జానుని అడుగుతూ క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టాడు శార్దూ. మీకెవరికీ తెలియదు. కానీ అమ్మమ్మకు నేనిక్కడున్నట్టు తెలుసు. అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతుంది. నా యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటుంది అంది జాను. తన అమ్మమ్మకి ఆరోగ్యం బాగోలేదు అని తెలిసి ఆమె శాడ్ అయింది. ఆమెతో తనకున్న అనుబంధం గుర్తుకు వచ్చి ఆమె కళ్ళు చెమర్చాయి. అవునా? ఆలోచనగా అన్న అతడు. నాన్నమ్మకి నువ్విక్కడ ఉన్నట్టు తెలిస్తే మరి నాకెందుకు చెప్పలేదు? నేనెన్నోసార్లు తన ముందు నీ గురించి మాట్లాడాను. నువ్వెక్కడున్నావో ఏమిటోనని వాపోతూ విచార వదనుణ్ణి అయ్యాను.
ఎంతగానో బాధపడ్డాను. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. నీ గురించి తెలిస్తే. అప్పుడైనా తను నాకు చెప్పి వుండవలసింది. ఎందుకు చెప్పలేదు? తన దృష్టిలో నేను అంత పరాయివాణ్ణి అయ్యానా? బాధతో జానూని చూశాడు. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు? అన్నట్టుగా పెదవి విరిచి భుజాలు కదిలించింది జాను. సరే ఇప్పుడు ఈ విషయాలన్నీ మాట్లాడుకోవడానికి టైం లేదు. నీకు బాబుకి అర్జెంటుగా టికెట్లు బుక్ చేయాలి. ఇంత తక్కువ టైంలో టికెట్లు దొరుకుతాయో లేదో అనేసి థామస్ కి కాల్ చేసి విషయం చెప్పాడు. అయ్యో అలాగా బాధపడ్డాడు థామస్. థామస్ నువ్వెలాగైనా జానూకి, బాబుకి టికెట్లు బుక్ చెయ్యవా ప్లీజ్? అన్నాడు. నువ్వింతలా ప్రాధేయపడాలా శార్దూ? అన్న అతడు ఓకే ఇప్పుడు చూస్తాను అన్నాడు. జానూ థామస్ టికెట్లు ఏర్పాటు చేస్తానన్నాడు. నువ్వు ప్యాకింగ్ చేసుకో. ఇంకా మీ ఆఫీస్కి కాల్ చేసి నువ్వు ఇండియా వెళ్తున్నట్టు ఇన్ ఫామ్ చెయ్. అంతేకాదు కొన్నాళ్ళపాటు లీవ్ లీవ్ కావాలని అడుగు. లేదంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారేమో చూడు అన్న అతడు నీ పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి అని ఆమెను తొందరపెట్టాడు. బావా నాకూ ఇండియా రావాలని, అమ్మమ్మను చూడాలని వుంది. కానీ ఈ పరిస్థితుల్లో నేను రాకపోవడమే మంచిది. అక్కడికి వస్తే నలుగురూ నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. నానా మాటలు అంటారు. అలా మాట మాట్లాడేవాళ్ళు నన్ను ఏమైనా అంటే తట్టుకోగలను. కానీ చిరాగ్ ని ఎవరు ఒక్క చిన్న మాట అన్నా నేను భరించలేను. అక్కడికి వచ్చి మాటలు పడడం అవసరమా చెప్పు నాకు? అందుకే నేను రాను బావా నువ్వెళ్ళు బేలగా చెప్పింది. మనసు చిన్నబుచ్చుకున్నాడు శార్దూ. నువ్వన్నది నిజమే. కానీ ఎవరో ఏదో అంటారని ఎన్నాళ్ళు ఇలా అజ్ఞాతవాసంలో వుంటావ్? ఎప్పటికైనా నువ్వు నలుగురిలోకి రావలసిందే. ఈ సమస్యను ఫేస్ చేయవలసిందే. అదేదో చిరాగ్ కి తెలివి రాకముందు అయితే మంచిది. ఇంకేమీ ఆలోచించకుండా ఇండియా బయల్దేరు. అక్కడ ఎవరూ నిన్ను ఏమీ అనకుండా చూసుకోవడానికి నేనున్నాను కదా భయమెందుకు? అన్నాడు. అతను అలా చెప్పడంతో ఆమె ఇండియా రావడానికి ధైర్యం చేసింది. ఆమె ప్యాకింగ్ చేసుకోవడానికి అతను హెల్ప్ చేశాడు. థామస్ చెప్పినట్టుగానే టికెట్లు బుక్ చేసి తీసుకుని వచ్చి శార్దూకి ఇచ్చాడు. అమెరికన్ ఎయిర్ లైన్స్ లో దొరికాయి. త్రీ ఏఎం కు ఫ్లైట్ ఉంది అన్నాడు. హమ్మయ్య నేను ఎక్కే ఫ్లైట్ లోనే వీళ్ళకి టికెట్లు దొరికాయి. అందుకు సంతోషంగా వుంది. లేదంటే నేనొక ఫ్లైట్లో వీళ్ళు ఒక దాంట్లో రావలసి వచ్చేది. అప్పుడు జాను చిన్నపిల్లాడితో ఇబ్బంది పడేది. Thanks God! ఇప్పుడు మేం కలిసే వెళ్ళొచ్చు మనసులో అనుకుని ఒకే దాంట్లో టికెట్లు దొరికినందుకు దేవుడికి దణ్ణం పెట్టుకున్నాడు శార్దూ. మేరీ, థామస్ ఇద్దరూ దగ్గరుండి వీళ్ళని ఎయిర్ పోర్ట్లో డ్రాప్ చేశారు. చెకింగ్ అయిపోయిన తర్వాత శార్దూల్ బయటికి వచ్చి thank you Thomas. నువ్వు అడిగిన వెంటనే టికెట్లు ఏర్పాటు చేశావ్. నీ హెల్ప్ ఎప్పటికీ మర్చిపోలేను అన్నాడు.
అరే మనం స్నేహితులంరా, ఈ మాత్రం దానికి నువ్వు హెల్ప్ చేశావు thank you అంటూ ఏదేదో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నావ్. అదంతా ఏమీ వద్దు అని చిన్నగా నవ్వి, హ్యాపీ అండ్ సేఫ్ జర్నీ. మీరు వెళ్ళేసరికి మీ నానమ్మగారు కోలుకోవాలని, తను పూర్తి ఆరోగ్యవంతురాలు కావాలని ఆ జీసస్ని ప్రార్థిస్తున్నాను అన్న అతడు బాయ్ అని వీడ్కోలు పలికాడు. బాయ్ థామస్ అని ఫ్లైట్ ఎక్కడానికి వచ్చాడు శార్దూ. నిద్రపోయే టైంలో నిద్రపోనివ్వకుండా చిరాగ్ని ఇలా ఎయిర్పోర్ట్కి తీసుకుని వచ్చేసరికి వాడికి నిద్ర డిస్టర్బ్ అయి ఇరిటేట్ అవుతూ ఏడుస్తున్నాడు. వాడిని సముదాయిస్తూ ఫ్లైట్ ఎక్కి విండో సీట్లో వాణ్ణి కూర్చోబెట్టి వాడి పక్కన కూర్చుంది జహ్నవి. ఆ తర్వాత శార్దూల్ వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. అనౌన్స్మెంట్ తర్వాత ఫ్లైట్ టేకాఫ్ తీసుకొని గాలిలోకి ఎగిరింది. నాలుగు సంవత్సరాల క్రితం గుండెలో కొండంత బాధను మోస్తూ ఫ్లైట్ ఎక్కి వచ్చిన నేను ఇప్పుడు ఇలా తిరిగి ఇండియా వెళ్తున్నాను. అప్పటికి ఇప్పటికీ నాలో ఎన్నో మార్పులు శారీరకంగానూ మానసికంగానూ వచ్చాయి. మరి అక్కడ ఉంటున్న నా అనుకున్న వాళ్ళల్లో ఇంకా ఎన్ని రకాల మార్పులు వచ్చి ఉంటాయో? వాళ్ళు నన్ను ఇంతకుముందు చూసినట్టు ప్రేమగా చూస్తారా? ఒక బిడ్డతో ఉన్న నన్ను చూసి అసహించుకుంటారా? ఏమో అక్కడికి వెళ్తే కానీ తెలియదు. ఇక మా నాన్న అమ్మమ్మని చూడ్డానికి తప్పకుండా వస్తాడు. అప్పుడు నాకు ఎదురు పడితే తనను నేను ఫేస్ చేయగలనా? మా నాన్న కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడగలనా? తన కంటి చూపుతో అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలనా? ఇంతకు ముందులా తన ప్రేమాభిమానాన్ని పొందగలనా? ఖచ్చితంగా కాదని చెప్పగలను. ఇలా ఎన్నెన్నో ఆలోచనలు ఆమె బుర్రలో గిర్రున తిరుగుతున్నాయి. ఫ్లైట్ ఎగిరిన కాసేపటికి చిరాగ్ నిద్రలోకి జారుకున్నాడు. జహ్నవి సీటుకి చేరగిలబడి కళ్ళు మూసుకుంది. జాను నిద్రొస్తోందా? అన్నాడు శార్దూ. హమ్ అంది ఆమె కళ్ళు తెరవకుండానే. ఇంకా ఆమెను కదపలేదు అతడు. నాన్నమ్మకి ఎలా ఉందో ఏమోనని ఆలోచిస్తూ ఉంటే అతనికి నిద్ర కరువైంది. మ్యాగజైన్ ఉంటే తీసి చదువుతూ కూర్చున్నాడు. నిజానికి ఆమెకు నిద్ర రావడం లేదు. మనసంతా ఏదోలా ఉంది. అతనితో మాట్లాడాలి అనిపించక అలా చెప్పింది. కళ్ళు మూసుకున్న ఆమె కనురెప్పల మాటున కదులుతున్నాయి ఎన్నెన్నో జ్ఞాపకాలు. అవి ఫ్లైట్ వేగంతో పోటీ పడుతూ ఆమెను గతంలోకి తీసుకెళ్లాయి. ఇక్కడ చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంది వ్యూవర్స్, అదేందో చూద్దాం. అది ఓ జమీందారీ సంస్థానం. అది వారి రాజసానికి చిహ్నం. ఎత్తైన రాజ్మహల్ లాంటి భవనం. దాని ముందు విశాలమైన వాకిలి. చీకటి పడితే చాలాసేపయింది. ఆకాశంలోని నిండు చంద్రుడు ఆ వాకిలి నిండా వెండి వెన్నెలను పరిచాడు. ఆ వాకిట్లో పెద్ద పీట మీద కూర్చొని ఉంది ఐదేండ్ల జహ్నవి. ఆ పాపని అందరూ జాను అని ముద్దుగా పిలుస్తారు. ఆమె తల్లి దేవయాని జానుకి అన్నం తినిపిస్తోంది. అన్నం తింటున్న జాను, అమ్మా నాకేదైనా కథ చెప్పవు? ముద్దు ముద్దు మాటలతో అడిగింది. చెప్పిన కథ చెప్తే వినడానికి ఇష్టపడవు. రోజుకో కొత్త కథ ఎక్కడినుండి తేను అని ముద్దుగా విసుక్కొని ఏం కథ చెప్పాలా అని ఆలోచిస్తోంది దేవయాని.
పనిమీద పొరుగూరు వెళ్ళిన జాను తండ్రి రఘుపతి అప్పుడే కారు దిగి వీళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏంటి జానూ! ఇంత పొద్దుపోయింది ఇంకా నీ భోజనం కాలేదా? అన్నాడు. ప్రేమగా జాను తల నిమిరి నుదుటిపై ముద్దు పెట్టాడు. జాను తండ్రి నడుము చుట్టూ చేతులు వేసి నాన్నా! నాకోసం ఏం తెచ్చావ్? గోముగా అడిగింది. నీకేమీ తేకుండా ఊరకనే వస్తానా? ఏదో ఒకటి తేకపోతే నువ్వు ఊరుకుంటావా? ఏడ్చి గోల చెయ్యవు? అంటుండగానే డ్రైవర్ ఒక బ్యాగ్ తెచ్చి రఘుపతికి ఇచ్చాడు. ఇదిగో ఇవి నీకోసం అంటూ రఘుపతి జానుకు ఆ బ్యాగ్ని ఇచ్చాడు. జాను ఓపెన్ చేసి చూసి భలే భలే అని చప్పట్లు కొట్టి సంబరపడింది. అమ్మా! నాన్న నాకోసం ఏం తెచ్చాడో తెలుసా? అని తన అందమైన పెద్ద పెద్ద కండ్లను గుండ్రంగా తిప్పింది. చూడండి నాకెలా తెలుస్తుంది? దేవయాని అనడంతో ఇదిగో చూడు అంటూ బ్యాగ్లో చెయ్యి పెట్టి బయటకు తీసి చూపించింది. ఎందుకండీ ఇవన్నీ? ఇప్పటికే దానికి దగ్గర బోలెడు బొమ్మలున్నాయి. బయటికి వెళ్ళిన ప్రతిసారీ ఇలా బొమ్మలు, ఆడుకునే ఆట వస్తువులు తెస్తే ఉంటే కొన్ని రోజులకు ఇవి పెట్టడానికి ఈ ఇల్లు సరిపోదేమో అని భర్తని చిన్నగా కసురుతూనే అతడు తెచ్చిన వాటి వైపు మురిపంగా చూసింది. సరిపోకపోతే మరో బంగ్లా కట్టిస్తాను. నాకు నా బిడ్డ సంతోషం కన్నా ఏదీ ఎక్కువ కాదు అని కూతురి వైపు లాలనగా చూశాడు రఘుపతి. మా మంచి నాన్న అని తండ్రిని గట్టిగా హగ్ చేసుకుని అతని రెండు బుగ్గల మీద ముద్దు పెట్టింది జాను. నా జాను బంగారం అంటూ అతడు కూడా ఆ పాపని ముద్దు చేశాడు. తండ్రి కూతుర్ల మధ్య ఉన్న ఆ అటాచ్మెంట్, ఆ అనుబంధం, ఆ ఆప్యాయత అక్కడే ఉండి చూసిన దేవయాని కళ్ళు ఆనందంతో క్షమర్చాయి. భగవంతుడా! వీళ్ళెప్పుడూ ఇలాగే ఉండేలా చూడు మనసులో అనుకుని సంబరపడింది. తండ్రి గారాల పట్టిగా ఉన్న జాను ఈరోజు ఎందుకిలా ఉంది? తను ప్రేమించిన శార్దూకే కాదు తనని అమితంగా ఇష్టపడిన కన్న తండ్రికి ఎందుకు దూరమైంది? ఎవరికీ చెప్పకుండా ఆమె ఎందుకు వచ్చేసింది? జాను ఎక్కడ ఉన్నదో వసుంధరాదేవికి తెలిసినా ఎందుకు ఆమె మౌనంగా ఉంది? ఇలాంటి వాటన్నిటికీ సమాధానాలు ముందు ముందు తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇది బావా మర్దలు ప్రేమ కథ. ఒకసారి విని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీంతో పాటు శ్రీవారి ముచ్చట్లు అనే మరో రొమాంటిక్ లవ్ స్టోరీని రేపు ఉదయం తొమ్మిది గంటలకి అప్డేట్ ఇస్తున్నాను. అది కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.